కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా మన కొండూరు అసెంబ్లీ నియోజకవర్గం కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన తెలంగాణ రాష్ట్ర మరియు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, డిసిసి అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, మానకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుముల శ్రీనివాస్ గారు, హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రాణ గారు, మాజీ MLA Konduru Ravinder, DCC working president Komatireddy Padmakar Reddy తదితరులు పాల్గొన్నారు. రాబో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన గౌరవనీయులు శ్రీ వెలిగించాల రాజేందర్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అదేవిధంగా వివిధ అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనేది చాలామంది వక్తలు చెప్పిండ్రు. ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి గారైన రాజేందర్రావు గారి గురించి నేను ఒక రెండు విషయాలు చెప్తాను. రాజేందర్రావు గారు వారిది మా సొంత గ్రామం గుంటి గోపాలరావుపేట, మా గ్రామ వాస్తవ్యుడు. వాళ్ళ తండ్రి గారైన జగపతిరావు గారు నాలాగనే సర్పంచ్గా చేసిండు, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిండు, ఎమ్మెల్సీగా చేసిండు. వాళ్ళ ఉన్న పీరియడ్లో ఎవరైనా ఆపద ఉండి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాళ్ళు సాయం చేసేవాళ్ళు. వాళ్ళ తండ్రి గారు ఉన్న హయాంలో చాలా మందికి ప్రభుత్వ ఉద్యోగాలు పెట్టించిన దాఖలాలు చాలా ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళ మనమళ్ళు మనమరాలు కూడా గుర్తు చేసుకునే దాఖలాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబం ఎప్పుడైనా ఎవరికైనా అండగా ఉంటుంది, ఆపద ఉన్నది అంటే వాళ్ళు ఎప్పుడు నేనున్నా అని వచ్చే కుటుంబం. ఇప్పుడు అన్నని మనం అందరం పరిచయం చేసుకోవాలి కాబట్టి నా సొంత గ్రామం అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నా. మా గ్రామం వాళ్ళ తండ్రి గారు నాలాగానే సర్పంచ్గానే చేసి ఎదిగిన వ్యక్తి. మాకందరికీ కూడా అనుబంధం ఉంది అన్న వాళ్ళతో కూడా. ఆటోమేటిక్గా ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టుగా అదేవిధంగా మనం డోర్ టు డోర్ గడప గడప మన కాంగ్రెస్ గ్యారంటీలను తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా చాలా ఉంది. అందులో మా మహిళలకు ఎక్కువ ఉంది. ఇచ్చే ఉచిత బస్సు కానివ్వండి, 500 రూపాయల సిలిండర్ కానివ్వండి, 200 యూనిట్ల విద్యుత్ కానివ్వండి, ఇట్లా ఏమి మనం అమలు చేసిన ప్రతి పథకాన్ని కూడా గడప గడప తీసుకెళ్ళి 4 నెలల కింద మనం ఏ విధంగా అయితే కష్టపడ్డామో ఇప్పుడు కూడా ఉంది. కానీ మనం పట్ట అన్న పొన్నం ప్రభాకర్ గారు కానీ, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆదిశీలన్న వీళ్ళందరూ కూడా మనందరి మద్దతు మన రాజేంద్ర అన్న గారికి మంచి భారీ మెజార్టీ మన మానకొండూరు నియోజకవర్గం నుంచి రావాలని మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒక్కసారి కష్టపడి మా గ్రామ వాస్తవ్యాన్ని గెలిపించాలని ఈ సమావేశంలో నాకు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు thank you.
కార్యకర్తల సమావేశం మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఏర్పడిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రమణారెడ్డి గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ఆదిశీల్ అన్న గారికి మరియు స్థానిక శాసనసభ్యులు అన్నగారు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారికి, అన్నగారి వీళ్ళ నాన్నగారు స్థానిక ఇప్పుడు ఇంతకుముందు కరీంనగర్ అసెంబ్లీ ఉన్నప్పుడు మానకొండూరు, తిమ్మాపూర్ మండలాలు ఉన్న విషయం మీ అందరికీ తెలిసే. అన్నగారు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా చేశారు. 1989గా 94 వరకు స్థానిక శాసనసభ్యులుగా ఉండే జగపతిరావు గారి వారసులైన రాజేంద్రరావు గారికి అన్ని వర్గాల ప్రజలు ఓట్లు వేసి గెలిపించాలని, ఇప్పుడు రెండు పార్టీల మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో ఒక దిక్కు అవినీతి, రెండు మతాల మధ్య, రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టే పార్టీ ఒకటి, ఇంకోవైపు భారత్ నఫరత్ చోడో భారత్ జోడో అన్న నినాదంతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రతి నాయకులు, కార్యకర్త అందరూ మన వెలిచాల రాజేంద్ర గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మైనార్టీ పక్షాన కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రమణారెడ్డి గారికి కృతజ్ఞతలు.
అదేవిధంగా గ్రామాలలోని మంచి సమన్వయంతో మన జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులు సమన్వయం చేసి రానున్న రోజుల్లో మన పార్లమెంట్ అభ్యర్థిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
ఇప్పుడు కళాకారులు ఒక పాట పాడతారు.
ఇంకా కేశపట్నం మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గారు, బ్లాక్ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ గారు, ఇంకా వేదిక అలంకరించిన చాలా మంది పెద్దలు, అందరికీ నా నమస్కారం. మరి గడిచిన 4 సంవత్సరాలుగా ఈ 4 మాసాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో మీరు చూస్తూ ఉన్నారు, ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. కానీ కొంతమంది ప్రతిపక్షంలో